భవ్య సమాజానికి చెప్పే ప్రయత్నం చేస్తున్నటువంటి అధ్యక్షుడిగా ఉన్నటువంటి వెంకటాచారి గారు, యువకులంగా ఎన్ఎస్ఏ యువజన కాంగ్రెస్లో పనిచేసి సోదరులాగా రాజకీయ పార్టీలు వేరైనప్పటికీ కూడా మానవ సంబంధాల్లో సోదరుడిగా అన్నగా ఉన్నటువంటి సుధీర్ రెడ్డి గారు, తెలంగాణలో బీసీ సంఘాల నాయకుడిగా ఇవాళ ఈ ప్రజాపాలన ప్రభుత్వం కుల సర్వే నిర్వహించి ఎవరెంతో వారికంత అనేటువంటి వివా వివరాలను సేకరించి శాసనసభలో చట్టం చేసి అన్ని రాజకీయ పార్టీల ఆమోదంతో ఏకగ్రీవంగా గౌరవ గవర్నర్ గారికి పంపి, గవర్నర్ గారు ఢిల్లీకి రాష్ట్రపతి గారికి ఆమోదానికి పంపి మూడు నెలలు అవుతున్నా ఆ బిల్లు ఇంకా గౌరవ రాష్ట్రపతి గారి దగ్గర నుంచి ఆమోదం రాకపోవడంతో ఇటీవల తమిళనాడులో జరిగినటువంటి సుప్రీంకోర్టు తీర్పును ఆధారంగా చేసుకొని మనం ఇందిరా సహాని కేసులో తీసుకున్నటువంటి ఆధారంగా రాష్ట్రం దగ్గర ఒకవేళ ఎంపైరికల్ డాటా ప్రామాణికమైనటువంటి సమాచారం ఉంటే ముందుకు పోవచ్చు అనేటువంటి నివేదికల చట్టపరమైనటువంటి ఆధారాల మేరకు జీవో నెంబర్ తొమ్మిది ఇచ్చి ఇలా స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం ఎన్నికలకు ముందుకు పోతా ఉన్నాం. ఆ నినాదంలో ఎక్కడ కూడా ఆటంకం కలగకుండా ప్రజలను, బలహీన వర్గాలను చైతన్యం చేస్తూ ఆనాడు తెలంగాణ ఉద్యమంలో ఎట్లయితే సకల జనులు భాగస్వామ్యం తీసుకున్నారో ఇలా తెలంగాణలో ఒక సామాజిక విప్లవానికి దేశంలోనే మొదటి రాష్ట్రంగా నాంది పడుతున్నప్పుడు దాన్ని కాపాడుకునే బాధ్యత తెలంగాణ బలహీన వర్గాల యొక్క సమాజం మీద ఉంది. ప్రభుత్వం తన కర్తవ్యాన్ని నిర్వహిస్తా ఉంది. ఇది మనం కాపాడుకొని ముందుకు అమలు చేసుకునే బాధ్యత మనది అనేటువంటి ఆలోచనతో ముందుకు సాగుతున్న జాజుల శ్రీనివాస్ గౌడ్ గారికి, వారికి అండగా ఉంటున్నటువంటి గణేష్ చారి గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకు, కుల బాంధవులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వకంగా నమస్కారాలు. చరిత్ర చెప్తా ఉంది, విశ్వాన్ని నిర్మించడంలో ఆనాడు చరిత్రలో ఉన్నటువంటి అనేక ప్రాచీన కట్టడాలకు సంబంధించి కానీ, అసలు విశ్వగురు విశ్వానికి సంబంధించిన కట్టడాల పరిచయం కానీ, అన్ని రకాల రాతి, కట్టె, ఇనుము, రాగి, అన్ని రకాల వస్తువుల యొక్క వాడకానికి సంబంధించినటువంటి ఒక కళ గురువు ద్వారా, విశ్వగురువు ద్వారా ఇవాళ మీరంతా కూడా విశ్వకర్మలుగా మనం ముందుకు చరిత్ర అందరికీ చెప్పే బాధ్యత కూడా తీసుకోవాలి. ఇలా పంచ కులాలుగా సమాజంలో ఏదైనా కళాత్మకంగా మలచగలిగేటువంటి శక్తి భగవంతుడు స్వయంగా అందరికీ రాదు. అది ఈ విశ్వకర్మలో ఆటోమేటిక్గా ఒక వృత్తిపరంగా వస్తుంది. కాబట్టి మీ అందరికీ తప్పకుండా అన్నగారు చెప్పినట్టుగా వాస్తవంగా బలహీన వర్గాల మంత్రిగా అన్ని కుల సంఘాలకు గత ప్రభుత్వం జాగా ఇచ్చింది, సంతోషం. కానీ భవన నిర్మాణకు కొంత ఇమీడియట్ గా సహాయం చేయాలనే మనసు తహలా తహలాడుతూ ఉంది, తపన కొడతా ఉంది. కానీ ఆర్థికంగా ఇబ్బందుల వల్ల ఇవ్వలేకపోయినా తప్పకుండా ఒక మాట మాత్రం తెలియజేస్తా ఉన్నా. ఆనాడు స్థలం కేటాయించినటువంటి బలహీన వర్గాల కులాలన్నింటికీ ఈ ప్రభుత్వం భవనాలు కట్టించే బాధ్యత తీసుకుంటది, నిధులు కేటాయిస్తుంది అతి త్వరలో మాట సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇది బాధ్యత.